కేంద్ర మధ్యంతర బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ముఖ్యాంశాలు. సబ్కా సాత్, సబ్కా వికాస్ మరియు సబ్కా విశ్వాస్ అనే మంత్రం తోను మరియు సబ్కా ప్రయాస్ తాలూకు యావత్తు దేశం అనే వైఖరితోనూ ఆర్థిక మరియు కార్పొరేట్ వ్యవహారాల శాఖ కేంద్ర మంత్రి శ్రీమతి నిర్మలా సీతారామన్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మధ్యంతర బడ్జెట్ను రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఒకటిన డిజిటల్ రూపంలో భారత పార్లమెంట్లో సమర్పించారు. భాగం ఏ మానవ వనరుల అభివృద్ధి వ్యూహం. రెండు వేల నలభై ఏడు నాటికి భారతదేశాన్ని వికసిత్ భారత్గా మార్చడానికి ప్రజల సామర్థ్యాన్ని మెరుగుపరచాలి మరియు వారికి శక్తినివ్వాలి అనే వ్యూహమే మానవ వనరుల అభివృద్ధి వ్యూహం. అందుకొరకు ప్రధానమంత్రి నాలుగు ప్రధాన కాస్ట్స్ మీద శ్రద్ధ తీసుకున్నారు. అవి ఏవి అంటే గరీబ్ పేదలు, మహిళయన్ మహిళలు, యువ యువతి మరియు అన్నదాత రైతు. గరీబ్ కళ్యాణ్ దేశ్ కా కళ్యాణ్, పేదల సంక్షేమం దేశ సంక్షేమం. గడిచిన పది సంవత్సరాల్లో ఇరవై ఐదు కోట్ల మంది ప్రజలను బహుళ పార్శ్విక పేదరికం నుండి బయటకు తేవడంలో ప్రభుత్వం సాయపడింది. పిఎం జన్ధన్ ఖాతాలను ఉపయోగించి ముప్పై నాలుగు లక్షల కోట్ల రూపాయల విలువ కలిగిన ప్రత్యక్ష ప్రయోజనాన్ని బదలాయించడం డీబీటీ ద్వారా ప్రభుత్వానికి రెండు పాయింట్ ఏడు లక్షల కోట్ల రూపాయలు ఆదా అయ్యాయి. వీధులలో తిరుగుతూ వస్తువులు అమ్ముకునే వారికి డెబ్బై ఎనిమిది లక్షల మందికి పిఎం స్వనిధి పరపతి సహాయాన్ని అందించింది. మూడో విడత రుణాన్ని రెండు పాయింట్ మూడు లక్షల మందికి స్వీకరించడం జరిగింది. Particularly vulnerable tribal groups P V T G యొక్క అభివృద్ధికి పిఎం జన్మాన్ యోజన సాయం చేయనుంది. పద్దెనిమిది విధాలైన వ్యాపారాలలో నిమగ్నమైన చేతి వృత్తిదారులు మరియు హస్తకళల నిపుణులకు పిఎం విశ్వకర్మ యోజన అండదండలను అందిస్తుంది. అన్నదాత యొక్క సంక్షేమం. పదకొండు పాయింట్ ఎనిమిది కోట్ల మంది రైతులకు పిఎం కిసాన్ సమ్మాన్ యోజన ఆర్థిక సహాయాన్ని అందించింది. పిఎం ఫసల్ బీమా యోజనలో భాగంగా పంట బీమా సదుపాయాన్ని నాలుగు కోట్ల మంది రైతులకు ఇవ్వడమైంది. ఈ నామ్ పదమూడు వందల అరవై ఒక్క మండీలను ఏకీకృతం చేసింది. ఫలితంగా ఒకటి పాయింట్ ఎనిమిది కోట్ల మంది రైతులకు సేవలు అందాయి. వ్యాపార పరిమాణం మూడు లక్షల కోట్ల రూపాయలుగా ఉంది. జోరందుకున్న నారీ శక్తి. ముద్రా యోజనలో భాగంగా మహిళా నవ పారిశ్రామికవేత్తలకు ముప్పై కోట్ల రుణాలను ఇవ్వడం జరిగింది. ఉన్నత విద్యా కోర్సులలో చేరిన మహిళల సంఖ్యలో ఇరవై ఎనిమిది శాతం వృద్ధి నమోదైంది. S T E M science, technology, engineering, mathematics కోర్సులలో నమోదైన వారిలో నలభై మూడు శాతం మంది అమ్మాయిలు మరియు మహిళలు. ఈ గణాంకాలు ప్రపంచంలో అత్యధిక స్థాయి గణాంకాలలో ఒకటిగా ఉన్నాయి.
పిఎం ఆవాస్ యోజనలో భాగంగా డెబ్బై శాతానికి పైగా ఇళ్లను గ్రామీణ ప్రాంతాలకు చెందిన మహిళలకు ఇవ్వడం జరిగింది. మహిళల్లో సర్వికల్ క్యాన్సర్ నివారణ కోసం తొమ్మిది పద్నా తొమ్మిది నుండి పద్నాలుగు ఏళ్ల మధ్య వయస్సు బాలికలకు వ్యాక్సినేషన్ కార్యక్రమం చేపడుతున్నారు. గర్భిణీలు, శిశువులు సంక్షేమం, పోషకాహారం అందించడం కోసం అంగన్వాడీలను Saksham Anganwadi and Poshan two point ఓగా upgrade చేస్తారు. జెండర్ బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ అంచనాలలో మూడు పాయింట్ తొమ్మిది లక్షల కోట్లు, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో రెండు పాయింట్ ఇరవై మూడు లక్షల కోట్లు కేటాయించబడ్డాయి. మొత్తం యూనియన్ బడ్జెట్లో జెండర్ బడ్జెట్ వాటా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఐదు శాతం నుండి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఆరు పాయింట్ ఐదు శాతానికి పెరిగింది. పిఎం ఆవాస్ యోజన గ్రామీణ్ కోవిడ్ సవాళ్లు ఎదురైనప్పటికీ కూడాను మూడు కోట్ల గృహాలను పిఎం ఆవాస్ యోజన గ్రామీణ్లో భాగంగా నిర్మించాలి అనేటటువంటి లక్ష్యాన్ని త్వరలోనే సాధించడం జరుగుతుంది. మరో రెండు కోట్ల గృహాల నిర్మాణాన్ని రాబోయే ఐదు సంవత్సరాలలో చేపట్టడం జరుగుతుంది. రూప్ టాప్ సోలరైజేషన్ మరియు ఉచిత విద్యుత్. ఇంటి పైకప్పుపై సౌర ఫలకాలను ఏర్పాటు చేసి విద్యుత్ సౌకర్యాన్ని అందుకునే ప్రక్రియ వల్ల ఒక కోటి కుటుంబాలు ప్రతి నెల మూడు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తును పొందుతున్నాయి. ప్రతి ఒక్క కుటుంబం ఏటా పదిహేను వేల రూపాయల నుండి పద్దెనిమిది వేల రూపాయల వరకు మిగుల్చుకోవచ్చన్న అంచనా ఉంది. యువత స్కిల్ ఇండియా మిషన్ ద్వారా ఒకటి పాయింట్ నాలుగు కోట్ల మంది యువత శిక్షణ పొందారు. ప్రభుత్వం ఏడు ఐఐటీలు, పదహారు ట్రిపుల్ ఐఐటీలు, ఏడు ఎయిమ్స్, మూడు వందల తొంభై యూనివర్సిటీలతో పాటు మూడు వేల కొత్త ఐటీఐలను నెలకొల్పనుంది సారీ నెలకొల్పింది. యువ పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించేందుకు పిఎం ముద్రా యోజన ద్వారా ఇరవై రెండు పాయింట్ ఐదు లక్షల కోట్ల రుణాలు అందించారు. ఆయుష్మాన్ భారత్ ఆయుష్మాన్ భారత్ పథకంలో భాగంగా అందిస్తున్న ఆరోగ్య సంరక్షణ కవచాన్ని ఆశా కార్యకర్తలకు, అంగన్వాడీ కార్యకర్తలకు మరియు సహాయకులకు కూడా విస్తరించడం జరుగుతుంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు డిసెంబర్ నాటికి పన్నెండు కోట్ల కుటుంబాలకు చెందిన యాభై ఐదు కోట్ల మంది ఈ పథకం పరిధిలోకి వచ్చారు. ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన కేటాయింపులను రూపాయలు ఆరు వేల ఎనిమిది వందల కోట్ల నుంచి రూపాయలు ఏడు వేల ఐదు వందల కోట్లకు పెంచారు. వ్యవసాయం మరియు ఫుడ్ ప్రాసెసింగ్ ముప్పై ఎనిమిది లక్షల మంది రైతులకు లబ్ధిని చేకూర్చి మరి పది లక్షల ఉద్యోగాలను ప్రధానమంత్రి కిసాన్ సంపద యోజన కల్పించింది. టూ పాయింట్ ఫోర్ లక్ష రెండు పాయింట్ నాలుగు లక్షల ఎస్ ఎస్హెచ్జిస్లకు మరియు అరవై వేల మంది వ్యక్తులకు క్రెడిట్ లింకేజీల పరంగా ప్రధానమంత్రి Formalisation of Micro Food Processing Enterprises Yojana సహాయాన్ని అందించనుంది.
దేశంలో కొత్తగా ఐదు ఇంటిగ్రేటెడ్ ఆక్వా పార్కులను ఏర్పాటు చేయనున్నారు. వృద్ధి, ఉపాధి కల్పన ఇంకా అభివృద్ధిలకు ఉత్ప్రేరకంగా పనిచేయనున్న పరిశోధన మరియు నూతన ఆవిష్కరణలు. ఒక లక్ష కోట్ల రూపాయల కార్పస్ను ఏర్పాటు చేయడం జరుగుతుంది. యాభై సంవత్సరాల పాటు వడ్డీ చెల్లించనక్కరలేనటువంటి రుణం దొరుకుతుంది. దీర్ఘకాలిక ఆర్థిక సహాయంగానో లేదా దీర్ఘకాల పరిమితులతో కూడిన రీఫైనాన్సింగ్ రూపంలోనో, తక్కువగా ఉండే వడ్డీ రేటుతో కానీ లేదా అసలు ఎంత మాత్రం వడ్డీ చెల్లించనక్కరలేని రీతిలో ఉంటుంది ఇది. రక్షణ సంబంధిత ఉద్దేశాలకు గాను డీప్ టెక్ టెక్నాలజీలను బలపరచడం కోసం ఒక కొత్త పథకాన్ని ప్రారంభించడం జరుగుతుంది. ఈ రంగంలో ఆత్మనిర్భరతను వేగిరపరచడం దీని ఉద్దేశ్యం. మౌలిక సదుపాయాల రంగం. మౌలిక సదుపాయాల అభివృద్ధి మరియు ఉద్యోగ కల్పనకు గాను క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అవుట్లెట్ను పదకొండు పాయింట్ ఒక శాతం అధికంగా కేటాయిస్తూ దానిని పదకొండు లక్షల పదకొండు వేల నూట పదకొండు కోట్ల దానిని పదకొండు వేల పదకొండు వందల నూట పదకొండు కోట్ల రూపాయలను చేర్చడం జరుగుతుంది. అది జీడిపిలో మూడు పాయింట్ నాలుగు శాతంగా ఉంటుంది. రైల్వేలు లాజిస్టిక్స్ పరమైన సామర్థ్యాన్ని మెరుగుపరచడం కోసం మరియు ఖర్చును తగ్గించడం కోసం పిఎం గతిశక్తిలో భాగంగా అమలులోకి తీసుకురావటానికి గాను మూడు ప్రధానమైన ఎకనామిక్ రైల్వే కారిడార్ ప్రోగ్రామును గుర్తించడమైంది. అవి ఒకటి శక్తి, ఖనిజాలు మరియు సిమెంట్ కారిడార్లు, రెండు నౌకాశ్రమ నౌకాశ్రయ సంధాన కారిడార్లు, మూడు హై ట్రాఫిక్ డెన్సిటీ కారిడార్లు. మూడో కారిడార్ను అమృత చతుర్భుజంగా అభివర్ణించారు. రైల్వే ట్రాఫిక్ సాంద్రత అధికంగా ఉండే రూట్లలో అమృత చతుర్భుజం ఏర్పాటవుతుంది. నలభై వేల సాధారణ రైలు పెట్టెలను వందే భారత్ ప్రమాణాలకు తొల తొలతూగేటట్లు తీర్చిదిద్దడం జరుగుతుంది. రానున్న ఆరు నుంచి ఎనిమిది సంవత్సరాల్లో మూడు కారిడార్ల ద్వారా మొత్తంగా దాదాపు నలభై వేల కిలోమీటర్ల మేర కొత్తగా రైల్వే ట్రాక్లను నిర్మిస్తారు. రైల్వేల సామర్థ్యాన్ని పెంపొందించడంపై ప్రభుత్వం దృష్టి సారించింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో రైల్వేలు ఐదు వేల రెండు వందల కిలోమీటర్ల మేర నూతన మార్గాన్ని అందుబాటులోకి తెచ్చాయి. ఇది మొత్తం స్విట్జర్లాండ్ నెట్వర్క్ పరిమాణంతో సమానం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో మరో ఐదు వేల ఐదు వందల కిలోమీటర్ల నిర్మాణం జరుగుతుంది. విమానయాన రంగం. దేశంలో విమానాశ్రయాల సంఖ్య రెట్టింపు రెట్టింపై నూట నలభై తొమ్మిదికి చేరింది. ఐదు వందల పదిహేడు కొత్త మార్గాలలో ఒకటి పాయింట్ మూడు కోట్ల మంది రాకపోకలు జరుపుతున్నారు. భారతదేశంలో విమానయాన సంస్థలు ఒక వెయ్యికి పైచిలుకు కొత్త విమానాలు కావాలంటూ ఆర్డర్లు పెట్టాయి. Green energy.
ఒక వంద ఎంటీ సామర్థ్యం కలిగి ఉండే కోల్ గ్యాసిఫికేషన్, లిక్విఫికేషన్ సంబంధి సదుపాయాలను రెండు వేల ముప్పైవ సంవత్సరాన్ని కల్లా ఏర్పాటు చేయడం జరుగుతుంది. రవాణా అవసరాల నిమిత్తం compressed natural gas C S సిఎన్జిలో compressed biogas సిబిజిని కలపడాన్ని దశల వారీగా తప్పనిసరి చేయడం, అలాగే ఇళ్లలో వినియోగించుకోవడం కోసం గొట్టపు మార్గాల ద్వారా సహజ వాయువు పిఎన్జిని తప్పనిసరిగా అమలుపరచడం. పర్యాటక రంగం రెండు వేల ఇరవై రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత భారత్ దార్శనికతను సాధించేందుకు పర్యాటక కేంద్రాల సమగ్ర అభివృద్ధికై దృష్టి సారించారు. ప్రసిద్ధ పర్యాటక కేంద్రాలను సంపూర్ణంగా అభివృద్ధి పరచడంతో పాటు వాటికి బ్రాండ్ విలువను జతపరిచి ప్రపంచ స్థాయిలో మార్కెటింగ్పై రాష్ట్రాలను ప్రోత్సహించడం జరుగుతుంది. సౌకర్యాలు మరియు సేవల నాణ్యతను బట్టి పర్యాటక కేంద్రాల యొక్క రేటింగ్ గాను విధి విధానాలను రూపొందించడం జరుగుతుంది. ఈ తరహా అభివృద్ధి సాధనకై రాష్ట్రాలకు దీర్ఘకాల అవధితో కూడిన వడ్డీ చెల్లించనక్కరలేని రుణాలను మ్యాచింగ్ ప్రాతిపదికన అందించడం జరుగుతుంది. అరవై ప్రదేశాలలో జీ ట్వంటీ సమావేశాలు నిర్వహించడం విజయవంతం కావడం వల్ల భారతదేశ వైవిధ్యాన్ని ప్రపంచ వీక్షకులకు అందించింది. పెట్టుబడులు రెండు వేల పద్నాలుగు ఇరవై మూడు మధ్య కాలంలో ఐదు వందల తొంభై ఆరు బిలియన్ యుఎస్ డాలర్ మేరకు ఎఫ్డిఐలు నమోదు అయ్యాయి. ఇది రెండు వేల ఐదు పద్నాలుగు మధ్య కాలంలో తరలి వచ్చిన ఎఫ్డిఐలకు రెట్టింపుగా ఉంది. వికసిత్ భారత్ ఆవిష్కారం కోసం రాష్ట్రాలలో సంస్కరణలు. లక్ష్యాన్ని చేరుకోవాలన్న గీటురాయితో కూడిన సంస్కరణలను రాష్ట్ర ప్రభుత్వాలు అమలుపరిచేటట్లుగా వాటికి మద్దతును ఇవ్వడం కోసం యాభై సంవత్సరాల పాటు వడ్డీ చెల్లించనక్కరలేనటువంటి రుణం రూపంలో డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలను సర్దుబాటు చేయడం జరుగుతుంది. రెండు వేల నలభై ఏడు నాటికి భారత్ను వికసిత్ భారత్గా తీర్చిదిద్దే దిశగా దిశలు, అభివృద్ధి విధానాలను సూచించే పలు ప్రకటనలు, వ్యూహాలను వ్యూహాలను బడ్జెట్లో పొందుపరిచారు. తూర్పు భారతాన్ని, అక్కడి ప్రజలను భారతదేశ వృద్ధికి శక్తివంతమైన చోదక శక్తిగా మార్చడానికి ప్రభుత్వం అత్యంత శ్రద్ధ వహిస్తుంది. వేగవంతమైన జనాభా పెరుగుదల మరియు జనాభా మార్పుల నుండి ఉత్పన్నమయ్యే సవాలును విస్తృతంగా పరిశీలించడానికి ప్రభుత్వం ఒక ఉన్నత స్థాయి హై పవర్ కమిటీని ఏర్పాటు చేస్తుంది. సవరించిన అంచనాలు ఆర్ఈ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు రుణాలు కాకుండా మొత్తం జమల పరంగా ఆర్ఈ అనేది ఇరవై ఏడు పాయింట్ యాభై ఆరు లక్షల కోట్ల రూపాయలుగా ఉంది.
దీనిని దీనిలో పన్ను జమలు ఇరవై మూడు పాయింట్ ఇరవై నాలుగు లక్షల కోట్ల రూపాయలుగా ఉన్నాయి. మొత్తం వ్యయం తాలూకా ఆర్ఈ అనేది నలభై నాలుగు పాయింట్ తొంభై లక్షల కోట్ల రూపాయలుగా ఉంది. రెవెన్యూ జమలు, రెవెన్యూ రసీదులు ముప్పై పాయింట్ మూడు లక్షల కోట్ల రూపాయలుగా ఉంటాయని భావించడమైంది. ఇవి బడ్జెట్ అంచనాను మించుతున్నాయన్న భావన ఉంది. ఇవి ఆర్థిక వ్యవస్థలో బలమైన వృద్ధికి అద్దం పడు పడతాయి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో విత్త లోటు, ద్రవ్య లోటు యొక్క సవరించిన అంచనా ఆర్ఈ అనేది జీడిపి ఐదు పాయింట్ ఎనిమిది శాతంగా ఉంది. బడ్జెట్ అంచనాలు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు రుణాలు కాకుండా మొత్తం జమలు ముప్పై పాయింట్ ఎనభై లక్షల కోట్ల రూపాయలుగాను మరియు మొత్తం వ్యయం నలభై ఏడు పాయింట్ అరవై లక్షల కోట్ల రూపాయలుగాను ఉండవచ్చునని అంచనా. పన్ను జమలు ఇరవై ఆరు పాయింట్ రెండు లక్షల కోట్ల రూపాయలుగా ఉంటాయని అంచనా వేయడమైంది. రాష్ట్రాలకు మూలధన వ్యయం కోసం యాభై సంవత్సరాల పాటు వడ్డీ చెల్లించనక్కర్లేనటువంటి రుణ పథకాన్ని ఈ సంవత్సరం కొనసాగించడం జరుగుతుంది. దీనికి గాను మొత్తం అవుట్లే ఒకటి పాయింట్ మూడు లక్షల కోట్ల రూపాయలు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో విత్త లోటును జీడిపిలో ఐదు పాయింట్ ఒక శాతంగా అంచనా వేయడమైంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో డేటెడ్ సెక్యూరిటీస్ ద్వారా స్థూల మార్కెట్ రుణాలు పద్నాలుగు పాయింట్ పదమూడు లక్షల కోట్ల రూపాయలుగాను, నికర మార్కెట్ రుణాలు పద్నాలుగు పాయింట్ డెబ్బై ఐదు లక్షల కోట్ల రూపాయలుగాను అంచనా వేయడమైంది. భాగం బి ప్రత్యక్ష పన్నులు. ప్రత్యక్ష పన్నుల కోసం ప్రస్తుత పన్ను రేట్లు కాల కొనసాగించాలని ఆర్థిక మంత్రి ప్రతిపాదన. గత పది సంవత్సరాల కాలంలో ప్రత్యక్ష పన్ను వసూళ్లు మూడు రెట్లు పెరిగింది. ఆదాయం పన్ను రిటర్న్ దాఖలు చేసిన వారి సంఖ్య రెండు పాయింట్ నాలుగు రెట్లు పెరిగింది. పన్ను చెల్లింపుదారుల సేవలను మెరుగుపరచనున్న ప్రభుత్వం రెండు వేల తొమ్మిది పది ఆర్థిక సంవత్సరం వరకు ఉన్న కాలానికి సంబంధించి రూపాయలు ఇరవై ఐదు వేలు వరకు బకాయి ఉన్న ప్రత్యక్ష పన్ను డిమాండ్ రద్దు. రెండు వేల పది పదకొండు నుంచి రెండు వేల పద్నాలుగు పదిహేను ఆర్థిక సంవత్సరాలకు సంబంధించి పదివేలు వరకు ఉన్న ప్రత్యక్ష పన్ను డిమాండ్ రద్దు. కోటి మంది పన్ను చెల్లింపుదారులకు ప్రయోజనం. స్టార్టప్లు, సావరిన్ వెల్త్ ఫండ్లు లేదా పెన్షన్ ఫండ్లు చేసే పెట్టుబడులు ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు పన్ను ప్రయోజనాలు పొడిగింపు. ఎఫ్ ఐఎఫ్ఎస్సి యూనిట్ల నిర్దిష్ట ఆదాయంపై పన్ను మినహాయింపు ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు ఒక సంవత్సరం పాటు పొడిగింపు. పరోక్ష పన్నులు. పరోక్ష పన్నులు దిగుమతి సుంకాలపై ప్రస్తుత పన్ను కోసం ఒకే పన్ను రేట్లు కొనసాగింపు. జీఎస్టీ వల్ల భారతదేశంలో పరోక్ష పన్ను విధానాన్ని ఏకీకృతం అయ్యింది.
ఈ ఏడాది రెండింతలు పెరిగి రూపాయలు ఒకటి పాయింట్ అరవై ఆరు లక్షల కోట్లకు చేరిన నగదు నెలవారీ స్థూ స్థూల జీఎస్టీ వసూళ్లు. రెండింతలు పెరిగిన జీఎస్టీ పన్ను చెల్లింపుదారుల సంఖ్య జీఎస్టీ అమలులోకి రాకముందు రెండు వేల పన్నెండు పదమూడు నుండి రెండు వేల పదిహేను పదహారు వరకుతో పోలిస్తే జీఎస్టీ అమలులోకి వచ్చిన తర్వాత రెండు వేల పదిహేడు పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు వరకు ఒకటి పాయింట్ ఇరవై రెండుకి పెరిగిన రాష్ట్ర ఎస్టీ ఎస్ ఎస్ ఏ ఎస్జీఎస్టీ రాబడి రాష్ట్రాలకు విడుదల చేయబడిన పరిహారంతో సహా. జీఎస్టీ అమలుకు మెరుగు మొగ్గు చూపుతున్న తొంభై నాలుగు శాతం పరిశ్రమ వర్గాలు. సరఫరా గొలుసును పటిష్టం చేసిన జీఎస్టీ. వాణిజ్యం, పరిశ్రమలపై సమ్మతి భారాన్ని తగ్గించిన జీఎస్టీ. తగ్గిన రవాణా ఖర్చు, పన్నుల వల్ల వస్తువులు, సేవల ధరలు తగ్గిన వినియోగదారులకు ప్రయోజనం కలిగిస్తాయి. పన్ను హేతుబద్ధీకరణ. రెండు వేల పదమూడు పద్నాలుగు ఆర్థిక సంవత్సరంలో రూపాయలు రెండు పాయింట్ రెండు లక్షల నుంచి రూపాయలు ఏడు లక్షల వరకు ఉన్న ఆదాయంపై పన్ను మినహాయింపు. రిటైల్ వ్యాపారాలకు ముంద ముందస్తు పన్నుల పరిమితి రూ రూపాయలు రెండు కోట్ల నుండి రూపాయలు మూడు కోట్లకు పొడిగింపు. వృత్తి నిపుణుల ముందస్తు పన్ను చెల్లింపు పరిధి రూపాయలు యాభై లక్షల నుంచి రూపాయలు డెబ్బై ఐదు లక్షల వరకు పొడిగింపు. దేశీయ కంపెనీల కార్పొరేట్ ఆదాయపు పన్ను ప్రస్తుతం ముప్పై శాతం నుంచి ఇరవై రెండు శాతానికి తగ్గింపు. కొత్త తయారీ కంపెనీలకు కార్పొరేట్ ఆదాయపు పన్ను రేటు పదిహేను శాతం. పన్ను చెల్లింపుదారుల సేవలలో సాధించిన విజయాలు. రెండు వేల పదమూడు పద్నాలుగులో పన్ను రిటర్న్ల సగటు ప్రాసెసింగ్ సమయం తొంభై మూడు రోజుల నుంచి పది రోజులకు తగ్గించబడింది. ఎక్కువ సామర్థ్యం కోసం ఫేస్లెస్ అసెస్మెంట్ అప్పీల్ విధానం అమలు. అప్డేట్ చేయబడిన ఆదాయపు పన్ను రిటర్న్లు, కొత్త ఫారం ట్వంటీ సిక్స్ ఏఎస్ మరియు సరళీకృత రిటర్న్ ఫైలింగ్ కోసం ముందుగా పూరించిన పన్ను రిటర్న్లు. కస్టమ్స్లో అమలు చేసిన సంస్కరణలు దిగుమతులు విడుదల సమయాన్ని తగ్గించాయి. ఇన్లాండ్ కంటైనర్ డిపోలలో నలభై ఏడు శాతం నుండి డెబ్బై ఒక గంటల వరకు తగ్గిన సమయం. ఎయిర్ కార్గో కాంప్లెక్స్ల వద్ద ఇరవై ఎనిమిది శాతం నుండి నలభై నాలుగు గంటలకు తగ్గిన సమయం. సీపోర్ట్ వద్ద ఇరవై ఏడు శాతం నుంచి ఎనభై ఐదు గంటల వరకు తగ్గిన సమయం. ఆర్థిక వ్యవస్థ నాడు నేడు. రెండు వేల పద్నాలుగులో ఆర్థిక వ్యవస్థ రెండు వేల పద్నాలుగులో ఆర్థిక వ్యవస్థను చక్క చక్కదిద్దడంతో పాటు పాలనా వ్యవస్థలను చక్కదిద్దాల్సిన బాధ్యత ఏర్పడింది. ప్రస్తుత అవసరాలు: పెట్టుబడుల ఆకర్షణ, అవసరమైన సంస్కరణల అమలుకు సహకారం, ప్రజలకు ఆశ కల్పించడం. దేశం ప్రథమం అనే బలమైన నమ్మకంతో ప్రభుత్వం పనిచేసి విజయం సాధించింది.
మధ్యంతర బడ్జెట్లోని ఇతర ముఖ్యాంశాలు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరం జాతీయ ఆదాయం యొక్క మొదటి ముందస్తు అంచనాల ప్రకారం భారతదేశ వాస్తవ జీడిపి ఏడు పాయింట్ మూడు శాతంగా ఉంటుందని అంచనా. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి ఆర్బీఐ డిసెంబర్ ఇరవై రెండు వేల ఇరవై మూడు మానిటరీ పాలసీ కమిటీ సమావేశంలో వృద్ధి అంచనాలను ఆరు పాయింట్ ఐదు శాతం నుంచి ఏడు శాతానికి పెంచడం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరం రెండో త్రైమాసికంలో బలమైన వృద్ధికి ప్రేరేపించింది. అంతర్జాతీయ ద్రవ్యనిధి ఐఎంఎఫ్ అక్టోబర్ రెండు వేల ఇరవై మూడులో తన వరల్డ్ ఎకనామిక్ అవుట్లుక్ డబ్ల్యూఈఓలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి భారతదేశ వృద్ధి అంచనాను రెండు వేల ఇరవై మూడు జూలైలో అంచనా వేసిన ఒకటి పాయింట్ ఆరు పాయింట్ ఒక శాతం నుంచి ఆరు పాయింట్ మూడు శాతానికి సవరించింది. రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి ప్రపంచ వృద్ధి అంచనా మూడు శాతంగా ఉన్న సమయంలో భారత ఆర్థిక శక్తిపై ప్రపంచ విశ్వాసం పెరగడాన్ని ఇది ప్రతిబింబిస్తుంది. ఐఎంఎఫ్ ప్రకారం భారతదేశం రెండు వేల ఇరవై ఏడులో మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మార్కెట్ మారకం రేటు ప్రకారం యుఎస్డిలో మారే అవకాశం ఉంది మరియు ఐదు సంవత్సరాల్లో ప్రపంచ వృద్ధికి భారతదేశం సహకారం రెండు రెండు వందల బేసిస్ పాయింట్లు పెరుగుతుందని అంచనా వేసింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో భారత్ వరుసగా ఆరు పాయింట్ నాలుగు శాతం, ఆరు పాయింట్ మూడు శాతం, ఆరు పాయింట్ ఒక శాతం, ఆరు పాయింట్ ఏడు శాతం మధ్య వృద్ధి చెందుతుందని ప్రపంచ బ్యాంకు, ఐఎంఎఫ్, ఓఈసిడి, ఏడిబి వంటి వివిధ అంతర్జాతీయ సంస్థలు అంచనా వేశాయి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు నాటికి ద్రవ్య లోటును నాలుగు పాయింట్ ఐదు శాతం కంటే తక్కువగా తక్కువకు తగ్గించడానికి రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు బడ్జెట్ ప్రసంగంలో ప్రకటించిన ద్రవ్య స్థిరీకరణను ప్రస్తావిస్తూ నిర్మలా సీతారామన్ అన్నారు. స్థిరమైన విదేశీ పెట్టుబడులను ప్రోత్సహించడానికి మొదటి భారతదేశ అభివృద్ధి అనే స్ఫూర్తితో మా విదేశీ భాగస్వాములతో ద్వైపాక్షిక పెట్టుబడి ఒప్పందాలపై చర్చలు జరుపుతున్నామని మా ఆర్థిక మంత్రి తెలిపారు. ముఖ్యమైన ఆర్థిక సంస్థలు అధిపతులు. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, పదహారవ ఆర్థిక సంఘం chairperson Arvind Panagariya, R B I governor Shaktikanta Das, కేంద్ర ఆర్థిక కార్యదర్శి తుహిన్ కాంత్ పాండే ఏడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి, కంప్రోట కంప్ట్రోలర్ మరియు auditor general K Sanjay Murthy, NITI Aayog chairman Narendra Modi, NITI Aayog vice chairman Suman K Bery, NITI Aayog C E O B V R Subrahmanyam.
U I D A I C E O Amit Agarwal, SEBI chairperson Madhabi Puri Buch, Insurance Regulatory and Development Authority I R D A chairperson Debashish Panda, ఏడవ వేతన సంఘ chairperson Ashok Kumar Mathur, SIDBI chairperson Manoj Mittal, Company Law Board chairperson Ramalingam Sudhakar, EXIM Bank chairperson మరియు M D Harsha Bhupendra Bangari, National Housing Bank C E O మరియు M D Sanjay Shukla, NABARD chairperson Shaji K V, National Stock Exchange chairperson Girish Chandra Chaturvedi, Bombay Stock Exchange chairperson Pramod Agarwal, S B I chairperson Challa Srinivasulu Setty, I D B I chairperson Rakesh Sharma, L I C chairperson Siddhartha Mohanty, Central Board of Direct Taxes chairperson Ravi Agarwal, Central Board of పరోక్ష పన్నులు మరియు customs chairperson Sanjay Kumar Agarwal, Federation of Indian Chamber of Commerce and Industry F I C C I అధ్యక్షుడు Anish Shah, Pension Fund Regulatory and Development Authority F P F R D A chairperson Deepak Mohanty, Confederation of Indian Industry అధ్యక్షుడు Sanjeev Puri, Associated Chambers of Commerce మరియు ఇండస్ట్రీ అధ్యక్షుడు Sanjay Nair, National static Statistical Commission chairperson Professor Rajeev Laxman Karandikar, Archaeological Survey of India Director General Yadubir Singh Rawat, Telecom Regulatory Authority T R A I chairperson Anil Kumar Lahoti, Enforcement Directorate E D Director Rahul Naveen, Oil and Natural Gas Corporation O N G C C M D Arun Kumar Singh, Gas Authority of India Limited GAIL chairperson మరియు M D Sandeep Kumar Gupta, Oil India Limited chairperson మరియు ఎండి డాక్టర్ రంజిత్ రాత్. ముఖ్యమైన ఇండియన్ ఎకానమీ దినోత్సవాలు: మార్చి ఏడు జన్ ఔషధి దివాస్ లేదా జనరిక్ మెడిసిన్ డే. ఏప్రిల్ ముప్పై ఆయుష్మాన్ భారత్ దివాస్. జూన్ ఇరవై ఏడు అంతర్జాతీయ సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల దినోత్సవం. రెండు వేల పదిహేడు జూన్ ఇరవై ఏడున మొదటిసారిగా మన దేశం నిర్వహిస్తుంది. జూన్ ఇరవై తొమ్మిది జాతీయ గణాంక దినోత్సవం. పిసి మహలనోబిస్ జయంతిని జాతీయ గణాంక జ దినోత్సవంగా పాటిస్తారు.
జూలై ఒకటి జీఎస్టీ దినోత్సవం. వస్తు సేవల పన్ను జీఎస్టీ అమల్లోకి వచ్చిన రెండు వేల పద్దెనిమిది జూలై ఒకటిని జీఎస్టీ దినోత్సవంగా పాటిస్తామని కేంద్ర ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిది జూన్ ముప్పైన చెప్పింది. ఒక దేశం ఒకే పన్ను నినాదంతో రెండు వేల పదిహేడు జూలై ఒకటిన జీఎస్టీ అమల్లోకి వచ్చింది. జూలై పదకొండు ప్రపంచ జనాభా దినోత్సవం. పంతొమ్మిది వందల ఎనభై ఏడు జూలై పదకొండున ప్రపంచ జనాభా ఐదు బిలియన్లకు చేరిన సందర్భంగా యుఎన్ఓ జూలై పదకొండుని ప్రపంచ జనాభా దినోత్సవంగా ప్రకటించింది. థీమ్ రెండు వేల ఇరవై నాలుగు Leave no one behind, count every one. July fifteen ప్రపంచ యువ నైపుణ్యాల దినోత్సవం. అక్టోబర్ సెవెంటీన్ అంతర్జాతీయ పేదరిక నిర్మూలనా దినోత్సవం. నవంబర్ ట్వంటీ సిక్స్ జాతీయ పాల దినోత్సవం. మిల్క్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా పిలువబడే వర్గీస్ కురియన్ జయంతి సందర్భంగా నవంబర్ ఇరవై ఆరవ తేదీని దేశవ్యాప్తంగా రెండు వేల పద్నాలుగులో తొలిసారి పాల దినోత్సవాన్ని జరుపుకున్నారు. December twenty three Kisan Divas.